సామాన్యులపై అటవీశాఖ అధికారులు తమ ప్రతాపం చూపుతున్నారు. లంచాలకు అలవాటు పడ్డ కొంతమంది కింది స్థాయి ఉద్యోగులు నెల మామూళ్లు ఇవ్వాలంటూ చిరు వ్యాపారులను వేధిస్తున్నారు. వినని వారిపై భౌతిక దాడులకు దిగుతున్నారు. ఇదేంటని ప్రశ్నించిన కొంతమందిపై స్థానిక పోలీసులతో కుమ్మక్కై కేసులు పెడతామని బెదిరింపులకు పాల్పడుతున్నారు. బాధితులకు అండగా నిలవాల్సిన కాకీలు కూడా అటవీ అధికారులకు అండగా నిలబడుతున్నారు. ఇలాంటి ఓ ఘటన వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. Autonagar Harina Vanasthali వద్ద ఉన్న ఫుట్పాత్ పై కొంతమంది చిరు వ్యాపారులు తమ వ్యాపారాలను కొనసాగిస్తున్నారు. వారు వ్యాపారాలు చేసేది జాతీయ రహదారిపై. అటవీ శాఖకు ఎలాంటి సంబంధాలు లేవు. అయినా అటవీ శాఖ ఉద్యోగి తన చేతివాటం ప్రదర్శించాడు. ఫుట్పాత్ ఆక్రమించుకొని వ్యాపారం చేయడం తప్పే. అయితే అసలు ట్విస్ట్ ఒకటుంది. అక్కడ వ్యాపారాలు చేసుకోవాలంటే 2 లక్షల రూపాయలు కప్పంగా కట్టాలని సాగర్ అనే ఉద్యోగి వారికి హెచ్చరికలు జారీ చేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. భయాందోళనకు గురైన వ్యాపారులు తలా కొంచెం ముట్టజెప్పారని, కొందరు 2 లక్షల్లో 50,000 సమర్పించుకున్నారని తెలిపారు. అయినా ఆ అధికారి ఆశ మాత్రం చావలేదని, మిగతా డబ్బులు చెల్లించాలని వేధింపులు మొదలు పెట్టాడని బాధితులు ఆరోపిస్తున్నారు. ఎవరూ లొంగకపోవడంతో చిరు వ్యాపారులపై తన ప్రతాపం చూపాడని, ఉన్నతాధికారులు కూడా సాగర్కు అండగా నిలబడడంతో మరింత రెచ్చిపోయి గత కొంతకాలంగా అక్కడ జీవనం కొనసాగిస్తున్న వ్యాపార సముదాయాలను జేసీబీతో నేలమట్టం చేయించాడని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఫిర్యాదు చేయడానికి వెళ్లిన తమను పోలీసులు బెదిరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
ఇక్కడ చిరు వ్యాపారులు వాళ్ళు వ్యాపారం చేసుకునేటప్పుడు దాన్ని డబ్బులు తీసుకున్నారు అని చెప్పేసి అయ్యప్ప ఎవరైతే ఉన్నారో అది ఇచ్చారనే దానికి మీరు సాక్ష్యం అని అంటున్నారు. మీ పేరు?
మా పేరు సందీప్. అంటే వీళ్ళకు తెలిసిన పేరు సందీప్, నా పేరు అసలైన పేరు శ్రావణ్. అయితే వీళ్ళు వాస్తవమే, వీళ్ళు ఇచ్చింది వాస్తవమే, వాళ్ళు తీసుకుంది వాస్తవమే. తర్వాత అంతకుముందుకు ఏమైందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు వచ్చి పైసలు పార్టీకి ఒకసారి, 2 సార్లు, 3 సార్లు జీప్ వేసుకొని ఒకసారి, కార్ వేసుకొని ఒకసారి వచ్చి అడగడం మేము అనేది ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, ఏ నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, అట్లా మాట్లాడుతున్నావు, పైకి వెళ్ళి పిలిపిస్తున్నావు, వాళ్ళతోటి పిలిపిస్తున్నావు, వీళ్ళతోటి బెదిరిస్తున్నావు అని అన్నారు. అంటే మేము ఎవరేం చేయలేదు సార్, ఈయన ఇదే చేతులు కట్టుకొని సార్ నేను అట్లా చేసేటోని కాదు, నేను బతకనీకి వచ్చిన ఈడ పార్టీకి ఇట్లా చెప్పుకుంటా నేను చెప్పుకునేటోని కాదు, నేను మంచిగా ఉండి ఇప్పుడు వాళ్ళు అడిగినప్పుడు ఈయన డబ్బులు ఇవ్వడం వాస్తవం. నేనున్నా లోపలికి పోయినాం, ఆఫీస్ రూమ్లో పోయినప్పుడు నన్ను బయట నిలబెట్టి ఆయన ఒక్కడు పోయి లోపల పైసలు ఇచ్చి వచ్చిండు.
ఇప్పుడు అందులో ఉన్న ఆఫీసర్స్ అయితే ఇప్పుడు ఆయన పేరు ఏందన్నా?
నాతోటి వచ్చినప్పుడే సాగరే వచ్చిండు. ఇక నవీన్ అనేట ఆయన వాళ్ళ జీప్లో ఉన్నాడు ఆయన.
నవీన్ అనేటైనా. డబ్బులు ఎవరికి ఇచ్చిర్రు మీరు?
సాగర్
ఇచ్చిరా?
సాగర్కి.
సాగర్కి మీరు ఇచ్చిరా?
నేను ఇచ్చిన 50,000
ఎంత? 50,000. ఎంత అంటే ఎంత ఇచ్చిర్రు?
1,00,000 రూపాయలు అండి.
1,00,000 రూపాయలు అంటే మీరు 50,000 ఇచ్చిర్రు.
50,000 వచ్చిన
50,000 ఇచ్చిర్రు. అది
అంటే 50,000 ఈయన జోలో పెట్టుకొని తీసుకొని పోవడం అయితే మేము చూసిన. అది ఏది ఆ ఆఫీస్ రూమ్ వరకు. లోపలికి నేను పోలే, బయటనే ఉన్నాను. సీల్ కదా బ్యాంకులోకి వెళ్ళి తీసుకొచ్చి ఈయన తీసుకుపోయి ఇచ్చిండు ఆయనకు.
మిమ్మల్ని బయటే ఆపేసిండు.
అంతే.
డబ్బులు అయితే తీసుకోపోవడం వాస్తవం ఆఫీస్ లోపటి వరకు. మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టింది అనేది మీ మాటల్లో చెప్పండి.
నన్ను అయితే సార్ 20 మంది వచ్చి మగోళ్ళు ఎగబడరు.
ఎవరి ఆఫీసర్లు వచ్చిరా? లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోపల పనిచేసే వాళ్ళు, ఇంకా ఈ సార్ వాళ్ళ పేర్లు వాళ్ళ ఎవరి?
లోపల పనిచేసేవాళ్ళు సాగర్ సార్, నవీన్ రెడ్డి పెద్ద సారు.
నవీన్ రెడ్డి ఇంకొక పెద్ద సారు,
ముగ్గురు.
గత 4 సంవత్సరాల నుంచి లేని ఆఫీసర్లు.
గతం 4 సంవత్సరాలు లేని ఇప్పుడు డబ్బులు ఇయ్యేంతకి ఏ ఇబ్బంది లేదు. డబ్బులు ఇచ్చిన కానీ ఇబ్బంది పెడతారు, తొలగించమని చెబుతారు.
నేను ఇక్కడ లోకల్ కాదు సార్, నాది ఇనుకొండ విలేజ్, కొప్పున గ్రామం, గుంటూరు జిల్లా. నేను గత 9 సంవత్సరాలు వచ్చి నాకన కాలనీ రోడ్ నెంబర్ 1లో ఒక షాపు తీసుకుని పోతున్నా. బతికేవాడిని దుద్వేషం మాటలు మాట్లాడి నువ్వేం పీక్కుంటే పీక్కోపోరు పోయి, నీ ఎవరికి నేను భయపడను అని చెప్పేసి వాళ్ళ మీసాలు దువ్వి నా మీన ఇతరే కచ్చలు తాగిచ్చి నన్ను నాకు ఇబ్బంది పెట్టారు. ఏ షాపు తొలగించలేని షాపు నా ఒక్క షాపు తొలగించారు. నేను అక్కడ వాళ్ళకి ఏ అన్యాయం చేసి చెప్పేసి అడిగితే ఆఫీసులో లోన్ తీసుకెళ్ళి ఆఫీసులో తీసుకెళ్ళి నన్ను చెంప మీద కొట్టి నేను 10 మందిలో వ్యాపారం చేసినాను. నాకు పరువు నష్టం దావైంది. నేను ఈరోజు వ్యాపారం చేయలేకపోతున్నా. ఇక్కడ ఎవరికి కూడా బాబు మీకు మీ షాపులో మేము డబ్బులు తీసుకోము, వాళ్ళని తొలగించాలి అని ఏ ఒక్క షాపు దగ్గర కూడా జింకల పార్క్ స్టార్ట్ నుంచి ఆటోనగరు మళ్ళీ లెఫ్ట్ మళ్ళీ సైడ్ నుంచి కూడా ఇక్కడ పుల్లారెడ్డి స్ట్రీట్ షాప్ దాకా ఎవ్వరు కూడా ఒక రూపాయి డబ్బులు అడగకుండా మీరు మాకు సహకరించండి అని 3 రోజుల నుంచి ఏ ఒక్క షాప్ దగ్గర డబ్బులు తీసుకోకుండా నా ఒక్కడి దగ్గర అన్యాయం చేసిన సార్. నన్ను నువ్వు పెద్ద షాప్ పెట్టినావని చెప్పేసి నా మీద దౌర్జన్యం చేసి నన్ను ఇబ్బంది పెట్టి సార్. నేను 10 మంది వ్యాపారం చేసి ఒక డీలర్ సార్. నేను నా డీలర్ పాలు లేకుండా చేయాలని చెప్పేసి నన్ను సిగ్గుచేటుగా నేను ఒక ఆత్మహత్య చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఈ రకంగా కుట్ర పని సార్. నన్ను డబ్బులు ఇవ్వని చెప్పేసి ఒక అహంకారంతో ప్రభుత్వం ఇచ్చే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ప్రభుత్వం ఉద్యోగాలు సరిపోక మాలాంటి పట్టుకొట్టే పేదవాళ్ళతో వాళ్ళు చదవడం సార్. మాకు న్యాయం చేయాలని చెప్పేసి మా మీడియా సోదరుని మేము కోరండి సార్. నన్ను ఆఫీసులో పిలవకముందు సార్, తర్వాత గంట సార్ నన్ను ఆఫీసులో పిలవకముందు నా కత్తులు 5 కత్తులు తీసుకొని వాళ్ళు లోన పెట్టుకోరు. ఏ నువ్వు పాక ఇస్తే మేము ఇస్తామన్నారు. లేదు సార్ అని చెప్పేసి 50 ఇచ్చిన తర్వాత నా కత్తులు వాళ్ళు ఇవ్వలే. కత్తులు ఇవ్వకపోతే నేను అడగలేదు సార్. నేను తర్వాత నేను తెచ్చుకుని నేను వ్యాపారం చేసినప్పుడు నా కత్తులు ఇవ్వమని చెప్పేసి ఫోన్ చేస్తేనే పోయినా, నా కత్తులు ఇస్తారని చెప్పేసి నేను పోయిన తర్వాత లోన పిలిచి నన్ను అని చెప్పేసి ఒక సీసీ ఫోటో ఒక వలసీపురం డివిజన్లో సిఐ గారు పిలిచినా కూడా వాళ్ళు నన్ను సీసీ ఇప్పుడు తీపిలా. ఒకసారి పేపాకర్ సారు ఎస్ఐ గారు వాళ్ళు అడిగిన వాళ్ళు సీసీ ఇప్పుడు ఇలా మా మీడియా సోదరు పిలిపిస్తే సీసీ ఇప్పుడు ఇవ్వమంటే మేము ఇస్తాం, రేపు ఇస్తామని చెప్పేసి ఈరోజు మా మీడియా వాళ్ళు వచ్చిందని చెప్పేసి 6 గంటలు పనిచేసిపోయారు. ఆ సంరక్షణ సార్ నేను ఎటువంటి ఆ గొడవల్లో కానీ వాళ్ళ దగ్గర పోయి నేను ఏ రోజునే వాళ్ళతో ఒక మాట మాట్లాడలే. నా భార్య నా పిల్లలుంటే వాళ్ళ మీద పోయి దాడి చేసి వాళ్ళ అమ్మని లాక్కెళ్తుంటే నా పిల్లగాలు పోయి చేసేందుకు మీరు అటెంట మర్డర్ చేసినారు, కత్తులతో వచ్చిన మా అమ్మకి చెప్పేశారు. ఆ మీడియాలో ఆ వీడియోలో సార్ ఎక్కడ సార్ మా పిల్లలు కానీ మేము కానీ మేము ఎటువంటి మా అరణాలతో మేము వాళ్ళ మీదకి మేము దాడి చేయలేదు. వాళ్ళు మా మీద తప్పుడు కేసు పెట్టారు. మాకు ఎవరు సహకరించకపోతే నా మీడియా సోదరుల దగ్గర పోయి నేను అన్న నేను అడగని చెప్పేసి వాళ్ళ కాలు మొక్కిన తర్వాత నాలో నిజాన్ని కనుక్కొని నా ఫోన్లో ఉన్న రికార్డు చూసుకుని నా ఫోన్లో ఉన్న వాట్సాప్లో ఉన్న వీడియో చూసి మేము ఉన్నామని చెప్పేసి మన పోలీస్ స్టేషన్ దాకా నన్ను తీసుకెళ్ళాను సార్. ఆధార్ భయపడుతుంటే నేను మేము ఉన్నామని చెప్పేసి ఈరోజు జింకల పార్క్ ముందు నైట్ 9:30 దాకా ఉండే ఆఫీసర్లు నవీన్ రెడ్డి, సాగర్ సారు, ఇంకో పెద్ద సారు మా మీద తప్పుడు కేసులు పెట్టి ఎట్ట తొలగించాలి మా షాపుని చెప్పేసి ఈ రకంగా చెప్తారు. మా పిల్లల మీద ప్రమాణం చేసిన కూడా సార్ ఇందుట్లో ఎటువంటి తప్పున్నా కానీ మీరు వేసే శిక్ష నేను భరిస్తా, అందుకని చెప్పేసి నా మీడియా సోదరులకి నేను తెలియపరుస్తున్నా.
ఇంతకుముందు మాట్లాడిన అన్న, మీకు బోండాలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుండు, ఎట్లా ఆయన ఉండే వ్యవహారం అంటే మంచితనమా, ఎట్లా మీతో ఎలా నడవడి నడుచుకున్నారు?
ఆయన మంచితనంగానే నడుచుకున్నాడు.
మంచితనంగానే నడుస్తుంది అన్న, మంచితనంగానే నడుస్తుంది.
4 సంవత్సరాల నుంచి మేము
ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ వచ్చేది అంటే ఇప్పుడు మాకు బాగానే వేస్తుండు, బాగానే ఉంది, న్యాయంగానే ఉంది చేస్తుండ్రు. కానీ మీరు అన్యాయం చేస్తే ఎట్లా అన్న? మరి హోల్సేల్ ద్వారాగా వేస్తుండు మాకు, అది అన్యాయం చేస్తలేడు మాకు.
హోల్సేల్
ఇంటికి వచ్చి వేసిపోతుండు, కావాలంటే బాటిల్ కావాలన్నా కాయ కావాలన్నా ఇచ్చిపోతుండు. అట్లా మేము రోడ్డు మీద అసలు ఎట్లా ఉన్నామని అయ్యాల రోడ్డు మీద ఇంకా ఏరే దగ్గర పోవాలంటే మాకు ఇంకా పోవుది కాదన్న. మాకు ఈ అన్ననే కావాలి. ఈ అన్న మంచితనంగా చూసి మేము ఇడికే వస్తున్నాము.
అవును.
మాకు బాగానే ఉంది కానీ ఈ అన్ననే ఉండాలి ఇక్కడ, ఈ అన్ననే మాకు కాయాలు వేయాలి
డబ్బుల కోసం ఒత్తిడి చేసి ఎంత అంటే అంత డిమాండ్ చేస్తున్నాడు. ఇయ్యలేనందుకు మేము మా దగ్గర లేదు మేము ఇయ్యమని అంటే డిమాండ్ చేస్తున్నాడు. అమ్ముకోదు రోడ్డు మీద అని మమ్మల్ని కొబ్బరి బొండలు అమ్మనిస్తలేడు ఆయన.
మనకేసే షేట్ను కూడా వేయనిస్తలేడు ఆయన, మనల్ని అమ్ముకొని ఇస్తలేడు.
మాకేసే అన్నని కూడా వేయనిస్తలేడు ఆయన. మమ్మల్ని కాయలు వేయొద్దు అని డిమాండ్ చేస్తున్నాడు.
ఉమ్. మరి మేము ఎట్లా బతకాలి?
అదే మా బతుకులు రోడ్డు పాలు అయినాయి. ఇప్పుడు పిల్లల్ని మేము పోషించుకోవాలంటే ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకుంటేనే మేము బతకగలుగుతాం.
అవును.
అలాంటిది మాకు బతుకు అనేది లేకుండా చేసిండు ఆయన సాగర్ అనే వ్యక్తి వచ్చి.
అన్న. మాకైతే న్యాయం చేయాలన్న, మాకైతే న్యాయం చేయాలి. మా పిల్లలు బతుకంతా ఇదైతే రోడ్డు పాలైంది. మీరు అయ్యప్ప స్వామి మాల వేసుకొని కూడా అన్యాయం చేయొద్దన్న, న్యాయం చేయాలి. కానీ అట్లా మాకు మాత్రం ఈ అన్ననే కావాలి.
అవును.
మేము డైలీ వచ్చేటోళ్ళు కస్టమర్లకు అట్లా అన్యాయం చేయొద్దన్న, న్యాయం చేయాలి. మీరు మాల వేసుకొని కూడా అట్లా చేయొద్దన్న. అట్లా.
అట్లా అబద్ధాల మాటలు.
మేము కొబ్బరి బొండలు మాకు రోజు మాకు ఇక్కడ వేస్తాడు హోల్సేల్ రేటుకే. మేము ఆ కొబ్బరి బొండలతోటే బతుకుతున్నాము. ఎండన కొండనక మేము వస్తుంటే పోతుంటే మంచిగా మేము ఏడుకో కాడికి అమ్ముకుంటాము. పెద్ద షాపులు ఏం కావు కదన్న, మాకు ఇక్కడ మంచిగా పెట్టొచ్చు కదా సార్. ఇక్కడ ఉండు అన్నకు న్యాయం చేయాలి. వాళ్ళు రోడ్డు మీద పడొద్దు, మేము పడొద్దు, అందరం మంచిగా ఉండాలి. మాకు ఒక న్యాయం చేయాలి. ఇక్కడికి తీయొద్దు కొబ్బరి బొండలది షాప్ ఇక్కడ ఉండాలంటే ఉండాలి. మాకు కావాలి, అవసరం మాకు ఇక్కడ.
మాకు ఉండాలి.
అది లేని మేము బతకలేము కూడా.
అవి లేదు మేము బతకం, మేము ఉండము.
మేము చేసే గిరాకే అది.
మేము చేసే పనే అది.
నువ్వు మాలేసుకున్నాను న్యాయంగా మాట్లాడాలి.
నువ్వు మాల వేసుకున్నావు, మాకు అన్ని మాల అంటే అసలు స్వామి మీరు ఇట్లా చేయొద్దు స్వామి, మంచిగా న్యాయం చేయాలి మీరు ఎప్పుడైనా అట్లా ఉండొద్దు, ఉండాలి. దీంతోటే బతుకుతున్నాం, దీంతోటే మాకు ఏ పారం ఉంది, మంచిగా ఉంది. మాకు హోల్సేల్ రేటుకి అన్యాయం ఏం లేదు, బాగానే ఉంది, మాకు ఉండాలి స్వామి ఇక్కడ.
చెప్పుదాం పట్టు మరి పెద్ద పాప అన్న కొరకని
చెప్పు.
మా బతుకులు రోడ్డు పాలు చేయొద్దు. మా ఆడపడుచులు అందరూ 30-40
దయచేసి తినండి.
చేది ఇట్లా వస్తలేదా?
మంది ఈరోజు రోడ్డు మీద పడ్డాం.
సాయం చేసి
నీ వల్ల మేమందరం రోడ్డు పాలైనాం. దయచేసి మమ్మల్ని అన్యాయం చేయొద్దు, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం
చేయొద్దు
అయ్యప్ప స్వామి అంటే అందరికీ న్యాయమే చేస్తాడు,
చేయాలి.
మారే.
కానీ అన్యాయం అయితే ఎప్పటికీ చేయడు.
ఆ దేవుడు చల్లగా చూస్తాడు.
తెలియకుండా అట్లా అన్యాయం చేయవద్దు స్వామి, మీరు న్యాయం చేయాలి. మాకు ఎండాకాలమైనా ఇంటికి వచ్చి వేస్తాడు, వర్షాకాలమైనా ఇంటికి వచ్చి వేస్తాడు, బాటిల్ అయినా కావాలన్నా వేస్తాడు. కానీ మీరు అయితే అస్సలు అన్యాయం చేయవద్దు స్వామి అన్న అట్లా.